Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్? నేనైతే బాగున్నా, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. నేను ఈరోజు పాలకోవా చేసిన ఫ్రెండ్స్. అంగన్వాడిలో ఇచ్చిన పాలతో పాలకోవా చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే 3 ప్యాకెట్లు తీసుకున్నా, హాఫ్ కేజీ హాఫ్ కేజీ ప్యాకెట్లు. ఇంతకుముందు డబ్బాలో వచ్చాయి ఫ్రెండ్స్ పాలు, అవైతే చాలా రోజులు నిల్వ ఉండేవి. ఈ ప్యాకెట్లు అయితే నిల్వ ఉండటం లేదు, ఒట్టిగానే ఉబ్బి పగిలిపోతున్నాయి. అందుకని నేను తొందరగా చేసుకోవాలని చేసిన 3 పాల ప్యాకెట్లు అయితే తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకున్నా. గ్యాస్ అంటించుకొని గిన్నె పెట్టుకొని పాలు అయితే వేడి చేసుకోవాలి. ఈ పాలు కాగి ఇప్పుడు వేసుకున్న పాలలో సగం పాలు అయ్యేంత వరకు కాగబెట్టుకొని అప్పుడు చక్కెర వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు 1.5 కేజీ అవి పాలు 300 గ్రాములు అయితే చక్కెర వేసుకున్నా ఫ్రెండ్స్. నేను 250 గ్రామ్స్ అయితే సరిపోతుంది, నాకు 50 గ్రామ్స్ ఎక్కువ పడ్డది. 250 గ్రామ్స్ అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్ టేస్ట్ అయితే. ఇంట్లో చేసుకున్నది కల్తీ ఏం లేకుండా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ పాలు కూడా ఎన్న శాతం ఎక్కువ ఉంటుంది, అంగన్వాడిలో ఇచ్చే పాలల్లో ఎన్న శాతం ఎక్కువ ఉంటుంది. ఇలా పాలు కాగి సగం అయిన తర్వాత నేనైతే చక్కెర వేసుకున్నా. మీకు ఇంట్లో నాన్ స్టిక్ కడాయి ఉంటే నాన్ స్టిక్ కడాయిలో వేసుకోండి ఫ్రెండ్స్ పాలు. ఇలా అడుగు అంటకుండా సైడ్లు కూడా అంటకుండా ఉంటుంది. నేను మామూలు గిన్నె కాబట్టి సైడ్లు అంటేసింది. ఇలా మంచిగా చక్కెర వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ ఉండాలి, తొందరగా అడుగు అంటేస్తుంది చక్కెర వేసిన తర్వాత. పాల కలర్ కూడా చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా కొంచెం రెడ్ కలర్లో గోల్డెన్ కలర్లో అయితే చేంజ్ అవుతుంది. టైం అయితే హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ పడుతుంది కానీ ఫ్రెండ్స్, దగ్గరుండి చేసుకుంటే చాలా టేస్ట్ చాలా మంచిగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. అంగన్వాడీ స్కూల్లో ఇచ్చే పాలల్లో ఎన్న శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మంచిగా దగ్గరకు అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. నాకైతే సైడ్లు కొంచెం అంటినట్టు అయింది. ఎప్పటికప్పుడు ఇలా తీసేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కింద కూడా కొంచెం అడుగు అంటింది, కాకపోతే మంచిగా వచ్చినాయి ఫ్రెండ్. టేస్ట్ కూడా చాలా బాగుంది. నాన్ స్టిక్ కడాయి అయితే అస్సలు అడుగు కూడా అంటదు. ఇలా తీసుకొని ఇట్లా దగ్గర చూసుకుంటే ఇట్లా ఉండ లెక్క వచ్చేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి.
నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, నాకు కొంచెం చక్కెర ఎక్కువ పడ్డదని, కొంచెం టైం కూడా ఎక్కువ పడ్డది దగ్గరకు అయ్యేసరికి. ఇలా అయిన తర్వాత ఇక కింద గ్యాస్ బంద్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఉంటే ఇంకొంచెం దగ్గరకు అవుతుంది చల్లబడేసరికి. నేనైతే ఒక బాక్స్లో తీసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నా చల్లగా అవ్వడం కోసం. ఇలా ఒక బాక్స్లో తీసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఆ తర్వాత ఉండలు అయితే చేసుకున్నా. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్ ఎంత స్మూత్గా ఉన్నాయో. నేను చేసిన మళ్ళీ హాఫ్ అన్ అవర్కి కొంచెం గట్టిగా అయినాయి, కాకపోతే మరీ గట్టిగా కాలేదు. ఇలా అయితే చేసిన ఫ్రెండ్, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.